యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు రెండు వేల ఇరవై సం ఇరవై ఆరవ సంవత్సరం గోచార ఫలితాలు, పక్ష ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటట్టు ప్రయత్నం చేద్దాం. vruschika rasi వారికి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం పదహారో తారీఖు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ vruschika rasi వారికి తృతీయ స్థానం అయినటువంటి మకరంలో కుజుడు ఎనిమిది రోజులు సంచారం చేస్తూ ఉన్నారు. ఆ ఎనిమిది రోజులు అందరి యొక్క సహాయ సహకారాలు, ఉద్యోగంలో అయితే ఉద్యోగ స్థలంలో, వ్యాపార స్థలంలో అయితే వ్యాపార స్థలం, చదువుకునే దగ్గర అయితే అక్కడ ఎక్కడ మీరు ఉన్నారో అక్కడ ఇంటి పక్కల, చుట్టుపక్కల, మీ ఇంటి ఇరుగు పొరుగు అంటారు, అట్లాంటి దగ్గర అందరూ కూడా మీకు అందరూ సహాయ సహకారాలు మనసా వాచ కర్మ మీకు సహాయపడతారు ఏ విధంగా కావాలన్నా కూడా. తద్వారా ఏంటంటే మనం ఒక ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, ఇంతమంది నా వెనకాల ఉన్నారు కదా అనేటువంటి భావంతో. తదుపరి ఆయన సంక్రమణం చెంది చతుర్థ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ ఐదు ఐదు రోజులు ఉంటారు. ఆ చతుర్థ స్థానంలో కుజుడు ఉన్న కాలం మీకు అనుకూలమైన కాలం కాదు. ముఖ్యంగా ఈ నాలుగవ స్థానం అనేది భూమికి, గృహానికి, విద్యకి, వాహనానికి, మన స్వభావానికి సంబంధించినటువంటిది కాబట్టి ఇక్కడ కొంచెం భిన్నమైనటువంటి ఫలితాలు కుజుడు ఇవ్వబోతున్నారు. అలాగే ఈ నాలుగవ స్థానంలో రవి కూడా అది ఇట్లా సేమ్ కుజుడు ఏ విధమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నారో అవే ఫలితాలతో పాటు కొంచెం ఆరోగ్య సమస్యలు కూడా కొంచెం చూపించేటువంటి అవకాశం ఉన్నది. అక్కడే శుక్రుడు కూడా ఉన్నారు. ఆ శుక్రుడు మాత్రం చతుర్థ స్థానంలో మంచి ఫలితాలే ఇస్తారు. వీరిద్దరూ ఏవైతే మనకి వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నారో దానికి వ్యతిరేకమైన ఫలితాలు అంటే మంచి ఫలితాలు మనకి ఆయన ఇవ్వబోతున్నారు. భూమి విషయాల్లో, గృహాల విషయంలో వీళ్ళందరూ వెనక్కి లాగే ప్రయత్నం చేస్తుంటే ఆయన ముందుకు వెళ్ళి ముందుకు మనం నడిపించే ప్రయత్నం శుక్ర భగవానుడు చేస్తూ ఉన్నారు. ఇక బుధుని యొక్క సంచారం కూడా మనకు అనుకూలమైనటువంటి ఫలితాలే ఇస్తూ ఉన్నది ఈ పదమూడు రోజులు కూడా. చేత తెలివితేటలు బాగా పనిచేస్తాయి. నాలుగో స్థానంలో ఉన్నారు కాబట్టి. ఇప్పుడు రాహువు కూడా చతుర్థ స్థానంలోనే ఉన్న కారణంగా మనకి ఈ భూమి, గృహాలు, వాహనం, మాతృక అంటే తల్లిగారి యొక్క ఆరోగ్యం ఇట్లాంటి విషయాల్లో మన స్వభావ విషయంలో కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలే రాహు కూడా ఇవ్వబోతున్నారు. అంటే ఇక్కడ చతుర్థ స్థానంలో vruschika rasi వారికి చతుర్థ స్థానంలో నాలుగు గ్రహ ఐదు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. కుజుడు, రవి, శుక్ర, బుధ, రాహు. ఇందులో మనకి ఈ ముఖ్యంగా మనకి ఈ చతుర్థ స్థానంలో మనకి శుక్రుడు ఒక అనుకూలంగా ఉన్నారు, అలాగే బుధుడు కూడా అనుకూలంగా ఉన్నారు. తప్పితే మూడు గ్రహాలు ప్రతికూలంగా ఉన్న కారణంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు శుభాశుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. కొన్ని గ్రహాలు, రెండు గ్రహాలు అనుకూలిస్తే మూడు గ్రహాలు ప్రతికూలిస్తూ ఉన్నాయి. కానీ అంచేత శుభాశుభ ఫలితాలు ఉండవచ్చు, దానికి దానికి సరిపోయేలాగే ఉంటుంది. కానీ పెద్దగా మిగలకపోవచ్చు. పెద్దగా ఒకవేళ జరిగినప్పటికీ అదేమి పెద్ద ఆదాయం కనిపించినటువంటి పరిస్థితి అన్నమాట ఉంటుంది. ఇక ఐదవ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతుంది. ఇది ముఖ్యంగా సంతానం మీద దుష్ప్రభావం, వాళ్ళ చదువు మీద, వాళ్ళ ఆరోగ్యం మీద గాయాలు చేసుకోవటం, ఇట్లాంటి చెడు స్నేహాలు ఇత్యాది వాటి మీద వయసుని బట్టి కూడా ఉంటుంది అనుకోండి. చిన్నపిల్లలకి ఏముంటుంది, ఎవరితో అంటే వాళ్ళతో స్నేహం చేస్తారు, మంచిగా చెడ్డ అని తెలుసుకునే వయసు కాదు. అదే ఇంటర్మీడియట్ ఇంకా డిగ్రీ దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం వాడు మంచివాడు, వీడు చెడ్డవాడు, వీడు ఎవరి వైపు ఆకర్షింపబడతాడు అంటే వీడి స్వభావం ఎటుపక్క ఎక్కువగా మొగ్గుతూ ఉంటుందో వీడి జాతకరీత్యా. చెడ్డవా కొంచెం చెడు నడక ఉందనుకోండి వీడికి, వాడు ఖచ్చితంగా చెడ్డవాడు స్నేహం చేస్తాడు. వీడికి మంచి వాళ్ళతోటి స్నేహము మంచి బుద్ధి ఉందనుకోండి, అబ్బే వాడు అనవసరం లేనిపోని గొడవలు వాడి దగ్గరికి వెళ్ళడు. ఈ విధంగా వాళ్ళే చిన్నపిల్లలైనప్పటికీ వాళ్ళ భావాన్ని వ్యక్తపరచలేకపోవచ్చు, కానీ ఆచరించగలరు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకో. ఇకపోతే అష్టమ స్థానంలో గురువు ఏమాత్రము గురు బలం లేదు, అంచేత ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అలాగే మీరు తీసుకున్నట్టయితే దశమ స్థానంలో కేతుగ్రహ సంచారం వృత్తిపరమైన ఉద్యోగపరమైన ఇబ్బందులన్నీ కలగజేస్తూ ఉంటారు. మొత్తంగా మనం చెప్పాలి అన్నట్టయితే వీళ్ళకి ఇక్కడ శుక్రుడు ఒకడు అనుకూలంగా ఉన్నారు, బుధుడు అనుకూలంగా ఉన్నారు, కుజుడు ఏదో కొద్దిగా ఆ ఒక ఐదు రోజుల పాటు మాత్రం, ఐదు రోజులు కూడా అనుకూలత ఏమీ లేదు, ఎనిమిది రోజులు మాత్రం మూడు అంటే ఇక్కడ చాలా తక్కువ అండి. మొత్తంగా చెప్పాలంటే రెండున్నర గ్రహాలు మాత్రమే అనుకూలత ఉన్నది. కాబట్టి మిగతా గ్రహాలు ప్రతికూలత ఉన్నది. కాబట్టి అయినా మీరు ఏం కంగారు పడద్దు. ఇది జో ఇది కేవలము గోచారము, పదమూడు రోజులు మాత్రమే. కళ్ళు మూసి తెరిచే లోపల పదమూడు రోజులు అయిపోతాయి. అలా అని చెప్పి వదలొద్దండి. పదమూడు రోజులు ఎన్నో జరగచ్చు, ఎన్నో జరగకపోవచ్చు. మీరు మాత్రం నవగ్రహాన్ని ప్రార్థించండి, నవగ్రహాన్ని ప్రసన్నం చేసుకోండి, అంతే. అన్ని అశుభాలు పక్కకు తప్పుకుంటాయి. శుభం. మీనరాశి వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం పదహారో తారీఖు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశి వారికి జన్మంలోనే శని. ఇది ఏలినాటి శనిలో అతి ముఖ్యమైనటువంటి ఘట్టము. మూడు రాసుల్లో జరుగుతుందని మనం చెప్పుకున్నాం కదా. కాబట్టి ఇక్కడ జన్మంలోనే శని కాబట్టి ఇక్కడ మీకు శరీరానికి సంబంధించినటువంటి కొంచెం రో అనారోగ్యాలు చేసే అవకాశం ఎక్కువ, ఇబ్బంది పెట్టే అవకాశం చాలా ఎక్కువ. జన్మంలోనే ఉంది కాబట్టి ఏ పని మొదలుపెట్టినా చేద్దాము చూద్దాము అనేటటువంటి పరిస్థితి ఉంటుంది, కానీ పని ముందుకు వెళ్ళనటువంటి పరిస్థితి. ఈ విధమైన పరిస్థితులన్నీ కల్పిస్తూ ఉంటాడు. ఎందులో పెట్టినా అపజయాన్నే మనకి అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు శని భగవానుడు. ఇకపోతే చతుర్థ స్థానంలో గురు సంచారం జరుగుతుంది, అదే వక్రగతిలో ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా చతుర్థ స్థానంలో గురు సంచారము గోచార రీత్యా శుభ ఫలితములను ఇవ్వజాలరు. ఓకే, ఇకపోతే ఆరవ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. ఆరవ స్థానంలో కేతుగ్రహ సంచారం మాత్రం శుభ ఫలితాలు ఇస్తుంది. ఆరోగ్యం బాగుండే విధంగా చూస్తారు. రుణాలు ఉంటే తీర్చేయగలుగుతాము, లేదా రుణం కావాలి రుణం పుడుతుంది. మొత్తం మీద డబ్బులకి ఇబ్బంది లేనటువంటి పరిస్థితిని కేతు భగవానుడు మనకి అందిస్తూ ఉన్నారు ఇక్కడ. ఈ విధమైన పరిస్థితి. కొంతమంది ఎందుకో అప్పుడు దాకా శత్రువులుగా ఉన్న వాళ్ళు కూడా మనకు మిత్రత్వం కోసం వాళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ విధమైన ఫలితాలన్నీ కేతుగ్రహ షష్టమ స్థాన సంచారం వల్ల కలుగుతూ ఉంటాయి. ఇకపోతే ఏకాదశ స్థానంలో కుజుడు ఒక ఎనిమిది రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారండి. అక్కడ మాత్రం ఆయన ఏకాదశ స్థానంలో ఉన్నారు కాబట్టి కాస్త ధనానికి లోటు లేని పరిస్థితి ఎనిమిది రోజులు చేస్తారు. తదుపరి ఆయన కూడా వ్యయ స్థానంలోకి వచ్చేసారు. ఈ వ్యయ స్థానంలోకి ఐదు గ్రహాల యొక్క సంచారం జరుగుతోందండి. అవి ఏంటంటే కుజుడు ఒక ఐదు రోజులు, అలాగే రవి పదిహేను రోజులు, పదమూడు రోజులు, శుక్రుడు పదమూడు రోజులు, బుధుడు పంతొమ్మిది రోజులు, రాహు మొత్తం సమయం అంతా కూడా ఏడు గ్రహాలు. ఇందులో మనకి యోగించేటటువంటి గ్రహం ఏది అన్నట్టయితే ఒక్క శుక్రుడు మాత్రమే పన్నెండవ రాశిలో యోగించేటటువంటి ఏకైక గ్రహం. కాబట్టి ఒక్క శుక్రుడు మనకి యోగకారకుడు అవుతున్నాడు, కేతు ఒకడు యోగకారకం అవుతున్నారు. కాబట్టి రెండు గ్రహాల యొక్క అనుకూలత మాత్రమే మనకి. కుజుడు కూడా ఒక ఎనిమిది రోజులు ఏకాదశి స్థానంలో, అంటే రెండు గ్రహాలు పూర్తిగాను, కుజుడు పాక్షికంగాను, అంటే రెండున్నర గ్రహ గ్రహాలు మాత్రమే మనకు అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నాయి. కాబట్టి మనము ఖచ్చితంగా నవగ్రహాల యొక్క శ్లోకాలు రోజు చదువుకోవటము, వీలుంటే కాస్త గుడికి వెళ్ళి నవగ్రహాలు ఉన్నట్టయితే ప్రదర్శన చేయటము, ఇది చాలా ముఖ్యంగా గమనించుకోండి. భక్తిపూర్వకంగా చెయ్యండి. చేసిన ఐదు నిమిషాలు చేస్తారో రెండు నిమిషాలు చేస్తారో మనసు దేవుడి మీద పెట్టి భక్తితో చేయండి. భక్తి లేకపోతే వృధా, పువ్వులు దండగ, ఫలాలు దండగ, సమయం వృధా. మనకి ప్రతి పూజలో కూడా లాస్ట్లో మనకి చెప్పిస్తారు అయ్యగారు, మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం. మంత్రంహీనమైన కొంప ములిగేది లేదు, క్రియాహీనం ఆయన చెప్పినట్టు కాకుండా ఆయన ముక్కు పట్టుకుంటే నువ్వు చెవి పట్టుకున్నావు, ఇలాంటి పనులు చేసినా దానివల్ల ఒరిగే నష్టపోయేది ఏమి లేదు. భక్తిహీనం అంటే ఇంక మొత్తం దండగా. నువ్వు ఖర్చు పెట్టిన అరటిపండు, కొబ్బరికాయ, హారతకర్పూరం, అగరబత్తులు అన్ని, సమయం అన్ని దండగే. నువ్వు ఆ పని ఆ పూజ చేయడం వల్ల ఏంటంటే పంతులు గారికి ఏవో నువ్వు ఇస్తావు చూడు దక్షిణ, అది ఒకటే ఆయనకి లాభం అంతే. భగవంతుడికి కానీ నీకు కానీ ఏమీ అక్కడ ఒరిగేది ఏమి ఉండదు. చేత భక్తి అనేది చాలా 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 ముఖ్యమైనటువంటి విషయం, గమనించుకోగలరు. శుభం భూయాత్.